నమస్తే అండి, జై వారాహి. ఈరోజు అమ్మవారికి, వారాహి అమ్మవారికి చాలా శక్తివంతమైన రోజండి. అంటే పంచమి తిథి ఈ శుక్రవారం కలిసి రావడమే చాలా విశేషమండి. అది కూడా మనకి ఇప్పుడు దేవీ నవరాత్రులు జరుగుతూ ఉన్నాయి. అలాంటి సమయంలో కనుక ఎవరైతే అప్పుల బాధల్లో ఉన్నారో వాళ్ళందరూ కూడా ఈ చిన్న పరిహారాన్ని చేసి చూడండి ఫ్రెండ్స్. ఇంకా ఈ పరిహారానికి కావాల్సింది ఏంటి అని అంటే వామాకు ఉంటుంది కదండి. వాము చెట్టు మీ ఇంట్లో ఎవరింట్లో అయితే ఉంటే కనుక అది అందులోంచి ఒక ఐదు ఆకులని మీరు రెడీ చేసి పెట్టుకోండి. మీ ఇంట్లో ఉన్నా సరే, లేదంటే కనుక మీకు తెలిసిన వాళ్ళ ఇళ్ళల్లో ఉన్నా కూడా తెచ్చి పెట్టుకోండి. ఈరోజు సాయంత్రం అంటే రాత్రి ఎనిమిది గంటల నుంచి తొమ్మిది గంటల సమయంలో హోరా సమయంలో చేసుకోండి ఫ్రెండ్స్. అంటే శుక్రహోరా సమయంలో చేసుకోండి. చాలా అంటే చాలా పవర్ఫుల్ అయిన ఒక పరిహారం అండి. ఇంకా ఈ ఐదు ఆకుల్ని చక్కగా వాష్ చేసేసుకొని, పన్నీరు ఉంటే పన్నీరుతో అంటే రోజ్ వాటర్తో వాష్ చేసేసుకొని, ఆ ఐదు ఆకుల మీద, వామాకుల మీద రెడ్ కలర్ పెన్నుతో మీకు ఎంతైతే అప్పు ఉందో ఆ అప్పు అమౌంట్ని, రెండు లక్షలైతే రెండు లక్షలు, ఐదు లక్షలు, ఎంత అమౌంట్ ఉంటే అంత అమౌంట్ని మీరు రాసి మీరు ఇంకా కొంచెం సేపు అంటే ఈరోజు అంతా కూడా అమ్మవారి దగ్గర పూజ గదిలో పెట్టేసేయండి. పూజ గదిలో పెట్టలేని వాళ్ళు మీరు మీ పుస్తకాలు కానీ ఏమైనా ఉంటే కనుక అందులో అయినా సరే పెట్టుకోవచ్చు. అంటే హాస్టల్లో ఉన్న పిల్లలు ఎలా చేయాలని అడుగుతున్నారు, వాళ్ళ కోసం చెప్తున్నానండి. అలా చేసిన తర్వాత ఈరోజు అంతా కూడా అలాగే ఉంచేసి ఇంకా రేపు తెల్లవారుజామున, రేపు మీరు ఎప్పుడు కుదిరితే అప్పుడు ఆ వామాకులని కొంచెం నువ్వు నెయ్యి వేసి, నెయ్యి కొంచెం కర్పూరము వేసి మీరు ఆకుల్ని బర్న్ చేసేస్తే కనుక చాలా మంచిదండి. అప్పులు నిజంగా తీరిపోతాయి. ఇప్పుడు ఎందువల్ల అంటే మనకి పంచమి తిథి మాత్రమే కాకుండా పంచమి తిథి శుక్రవారం కలిసి రావడం ప్లస్ నవరాత్రుల సమయంలో కలిసి రావడం చాలా విశేషం. ఇంకా మీకు ఈ వీడియో గురించి క్లియర్గా తెలియాలి అని అనుకుంటే కనుక ఆ వీడియో లింక్ని లెఫ్ట్ హ్యాండ్ సైడ్లో మన లోగో ఉంటుందండి. ఆ లోగో కింద మనకి లింక్ ఇస్తున్నాను, అది క్లిక్ చేయండి. యారో మార్క్ క్లిక్ చేశారంటే చూడొచ్చు. ఇంకా అంతేకాకుండా మన ఛానల్ని ఎవరైతే కనుక ఫస్ట్ టైం చూస్తున్నారో వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి మరొక పది మందికి షేర్ చేయండి. నమస్తే, జై వారాహి.